Hello everyone, నమస్తే. Welcome back to my channel Brundha's little world. ఈరోజంతా అందరికీ ఈరోజు చాలా ప్రత్యేకమైంది కదండి. సో ఒక్క ఒక్కరు కాదండి, ఎంతోమంది పోరాడి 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 దాదాపు ఐదు తరాల నుంచి పోరాడుతుండగా ఈరోజు మనందరికీ అదృష్టం దక్కింది. చెప్పాలంటే ఈ తరంలో పుట్టిన పిల్లలకి అయితే ఒక అదృష్టం అనే చెప్పొచ్చు. ఎన్నో ఏండ్ల కల ఈరోజు నెరవేరింది అందరికీ. అందరూ దేశమంతా పండగ చేసుకుంటున్నారు ఈరోజు. పూర్వంలో ఏ పండగ అయినా సరే ఊరు ఊరంతా జరుపుకునే వాళ్ళు, ఒక గడప అని కాదు అన్ని గడపలు కలిస్తేనే ఒక పండగ జరిగినట్టు అనిపించేది. అంతెందుకు, చిన్నప్పుడు ఏ పండగ అయినా సరే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఊరంతా జరుపుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పండగ వాతావరణం చాలా తగ్గిపోయింది, ఎందుకంటే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే జరుపుకుంటున్నారు సిచ్యుయేషన్స్ అకార్డింగ్లీ. కానీ ఈరోజు మాత్రం బయటకెళ్ళి చూస్తే, ఒక అడుగు బయటకేసి చూస్తే దేశమంతా కలిసి జరుపుకుంటుంది. మా మేముండే సరౌండింగ్ ఏరియాలో అయితే దేవుడి పాటలు పెట్టడము, అనౌన్స్మెంట్స్ చేయడము, ఇంటి ముందర రంగురంగుల ముగ్గులు వేసుకోవడము చాలా సందడిగా అనిపించింది. సో దాంట్లో మనం ఈరోజు పాల్గొంటున్నాము అని అంటే మన అదృష్టం అనే చెప్పాలి. అందుకనే ఈరోజు కొంచెం స్పెషల్గా రంగులతో ముగ్గులు వేసుకొని ఇంకా దీపాలు వెలిగించుకుందామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. పిల్లలకి కూడా ఎంత అదృష్టం, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే వాళ్ళ చిన్నప్పుడు ఇలా జరిగింది, ఈ ఒక్క ప్రత్యేకమైన రోజు ఉంది అని చెప్పుకోవచ్చు. నేను మెయిన్గా ఈ వ్లాగ్ షూట్ చేసి పెట్టడానికి కూడా రీజన్, రేపు బృందా పెరిగిన తర్వాత తనకి చెప్పొచ్చు, ఇది ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది. ఎందుకంటే దేశమంతా గుర్తుండిపోయే రోజు అన్నమాట. మనకి మళ్ళీ ఆ పూర్వం రోజులు, పూర్వ వైభవం, న్యాయం ఇవన్నీ రావాలి అని అందరం కోరుకుంటున్నాం కదా. అప్పుడు రామరాజ్యం అని అంటే అసలు ఎక్కడ ఈ దొంగతనాలు కానీ, ఆడవాళ్ళను అవమానించడాలు కానీ, ఇంకా లేదు అని అంటే ఇలా హింసాత్మకమైన ఘటనలు కానీ ఎక్కడా జరగలేదు. మళ్ళీ ఆ రోజులు రావాలి, ఆ శ్రీరామచంద్ర స్వామి ఆశీర్వాదం అందరి పైన ఉండాలి, మళ్ళీ రామరాజ్యం రావాలి అని ఎంతోమంది కోరుకొని తెచ్చుకున్న రోజు ఇది. మా వంతుగా మేము కూడా అక్కడ అయోధ్యకి వెళ్ళలేం కాబట్టి అందరం ఇంట్లోనే మనం రామచంద్ర స్వామిని తలుచుకొని పూజ చేసుకుంటే అక్కడ ప్రాణప్రతిష్ఠ ఎలా జరుగుతుందో మన ఇంట్లో కూడా ఆ దేవుడు వచ్చి కొలువై ఉండి మన కుటుంబాన్ని, ఈ దేశాన్ని కూడా రక్షించాలి అని కోరుకోవాలి. అందుకని చెప్పేసి ఇంకా మేము కూడా పూజ చేద్దామని స్టార్ట్ చేసాము. బయట అయితే ముగ్గులు వేసేసుకొని ఇంకా లంచ్ బాక్సెస్ ఉంటాయి కదండి, కంపల్సరీ ప్యాక్ చేయాలి. సో నేను ఇంకా కిచెన్లో నా వర్క్స్ నేను చేస్తున్నాను. అండ్ మా హస్బెండ్ అయితే పూజకి కావాల్సిన అన్నీ రెడీ పెడుతున్నారనమాట. నాకు ఈ పూజ గురించి అంతగా తెలీదు, నేను కూడా యూట్యూబ్లోనే చూసాను. చాలా డేస్ నుంచి వైరల్ అవుతున్నాయి కదా ఈ ఇన్ఫర్మేషన్. సో మనకి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే ఆల్రెడీ ఈ పాటికి అందరికీ తెలిసే ఉంటుంది. ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర రంగులతో ముగ్గులు పెట్టుకోవాలి. మనకి దేశమంతా పండగ, ఒక చిన్న పండగ అయితేనే మనం ఇంట్లో రంగుల ముగ్గులు పెట్టుకుంటాం కదా. అలాంటి దేశమంతా పండగ చేసుకుంటున్నప్పుడు మనం రంగుల ముగ్గులు ఎందుకు పెట్టుకోవద్దు? అందుకని కాస్త టైం పట్టినా సరే రంగులతో మంచిగా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇది ఐదు తరాలు పోరాడారు కాబట్టి ఐదు వందల ఏళ్ళు, అందుకని ఒక్కొక్క తరానికి ఒక్కొక్క దీపం అని సంకేతం అన్నట్టు వెలిగించాలి అని అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా మా ఇంట్లో శ్రీరామచంద్ర స్వామి ఫోటో లేదు, అందుకని చెప్పేసి మేము ఆ విష్ణుమూర్తినే శ్రీరామచంద్రుడు అనగా భావించాము. ఎందుకంటే నారాయణమూర్తి అయినా విష్ణుమూర్తి అని ఎవరైనా సరే శ్రీరామచంద్రమూర్తి అని భావిస్తారు. అందుకని ఈరోజు ప్రత్యేకంగా మనం ఫోటో తెచ్చుకొని పూజించిన అవసరం లేదు. ఆ నారాయణుని పూజించినా కూడా శ్రీరాముని పూజించినట్టే. అందుకని చెప్పేసి మేము శ్రీరామచంద్రుడిని భావించాము. నారాయణమూర్తికే మేము పూజ చేసుకున్నాము ఈరోజు. ఇంకా ఐదు దీపాలను అయితే ఇలా నేను సిద్ధం చేసుకున్నాను. మన దగ్గర శ్రీరామచంద్రమూర్తి విగ్రహం కానీ ఫోటో కానీ లేకపోయినా పర్వాలేదు, ఆ విష్ణుమూర్తి నారాయణుడు శ్రీరామచంద్రుని రూపమే కాబట్టి మా ఇంట్లో విష్ణుమూర్తి విగ్రహం ఉంది. సో మేము ఆ విష్ణుమూర్తినే శ్రీరామచంద్రుడిగా భావించి పూజ చేసుకున్నాము. ఇంకా బృందాతో కూడా ఒక దీపం వెలిగించామన్నమాట, తను కూడా పాల్గొనాలి అని చెప్పేసి. మాకైతే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు అందలేదు, అందుకని చెప్పేసి మేము బియ్యంలో కొంచెం పసుపు, పచ్చకర్పూరం, ఆవు నెయ్యి కలిపి ఆ అక్షింతల్ని రాముల వారి దగ్గర పెట్టి పూజించాము. అక్షింతలు రాని వాళ్ళు ఇలా చెయ్యొచ్చు అని అన్నారు, అందుకని మేము అక్షింతల్ని ఇలా ప్రిపేర్ చేసుకొని దేవుడి దగ్గర పెట్టి పూజించాము. ఈ అక్షింతల్ని మనము బీరువాలో కానీ ఇంకా మనం ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు మన తలపైన చల్లుకొని వెళ్ళొచ్చు అని అన్నారు. ఇంకా మనం బాధపడాల్సిన అవసరం లేదు, అయోధ్య నుంచి మనకు అందలేదు అని. ఆ శ్రీరామచంద్రమూర్తి అంతటా ఉంటారు, మన మనసులో కూడా ఉంటారు. సో మన మనసు పవిత్రంగా ఉండి పూజిస్తే అక్కడి నుంచి మనకి అక్షింతలు దేవుడు వారు పంపినట్టే లెక్క. ఇంకా మేము యథావిధిగా పూజ అయితే కంప్లీట్ చేసేసాము. ఇక్కడ నాకు నిజంగా దేవుడి అనుగ్రహమని అనిపించింది. బయట చాలా గాలి వస్తుంది, దీపం నిలబడదు అని అనుకున్నాను, కొద్దిగా నాకు బాధ అనిపించింది. కాకపోతే మళ్ళీ నేను ఇంకో దీపం పెట్టే చూస్తే వెనక్కి ఆ దీపం ఎంత గాలి వీచినా కూడా అలానే వెలుగుతుంది. ఇది నిజంగా ఆ దేవుడి దయ అని అనిపించింది. ఇంకా బయట దీపాలు కూడా రెండు వెలిగించిన తర్వాత మళ్ళీ నేను తులసి మాత దగ్గర ఎప్పుడూ పూజ చేసేలానే పూజ చేసుకున్నాను. ఈరోజు అందరికన్నా ఎక్కువగా ఆనందించేది ఆ హనుమంతుడు, ఆ ఆంజనేయ స్వామి. ఎందుకంటే రామునికి సీతాదేవికి పరమ భక్తుడు. ఆ స్వామి ప్రాణమంతా రాముని వారిపైనే ఉంటుంది. ఈరోజు అందరికన్నా ఎక్కువగా సంతోషించేది ఆ హనుమంతుడే. ఇంకా మేము పూజ చేసిన తర్వాత అక్షింతలు అందరి తలపైన వేసేసుకొని ఇంకా శ్రీరామచంద్రమూర్తికి దండం పెట్టుకున్నాము. ఆ రామచంద్రుని ఆశీర్వాదం, సీతాదేవి ఆశీర్వాదం మనందరిపైన, ఈ దేశం పైన, ప్రతి ఒక్క కుటుంబం పైన, అలానే మా కుటుంబం పైన కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మనకి ఆ పూర్వ వైభవం ఆ శ్రీరామచంద్రమూర్తి తెస్తాడు అన్న నమ్మకం అందరికీ ఉంది. ఆ నమ్మకం మనలో దృఢంగా ఉండాలి. ఇప్పటికైనా మళ్ళీ ఆ రామరాజ్యం అనేది రావాలి అని అందరం కోరుకుంటున్నాము. అండ్ తప్పకుండా ఆ దేవుడు మనల్ని కరుణించి ఈ అన్యాయాలన్నీ తొలగించేసి అందరికీ మంచి రోజులు తీసుకొస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.